రైతులకు తీపికబురు. ముందుగానే బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ అవుతాయా? పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకోండి. రైతులకు భారీ గుడ్ న్యూస్ అందబోతోందా? అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లో ముందుగానే డబ్బులు జమ కాబోతున్నాయా? వెలువడుతున్న నివేదికల ప్రకారం చూస్తే అవుననే తెలుస్తోంది. మోదీ సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అర్హత కలిగిన రైతులకు ఏటా రూ. ఆరు వేలు లభిస్తున్నాయి. ఈ స్కీమ్ చాలా కాలంగా అమలులో ఉంది. పీఎం కిసాన్ స్కీమ్ కింద అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వెయ్యి రూపాయలు జమ అవుతుంది. అంటే మూడు సార్లు రెండు వెయ్యి రూపాయలు చొప్పున మొత్తంగా ఆరు వేలు వస్తున్నాయి. ఇప్పటికే ఈ స్కీమ్ కింద అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లో ఇరవై ఒకటి విడతల డబ్బులు జమ అయ్యాయి. ఇక ఇరవై రెండో విడత డబ్బులు రావాల్సి ఉంది. ఈ క్రమంలో ఈ డబ్బులపై తాజా అప్డేట్ వచ్చింది. పలు నివేదికల ప్రకారం చూస్తే పీఎం కిసాన్ డబ్బులు ముందుగానే బ్యాంక్ ఖాతాల్లో జమ కావొచ్చు. మోదీ సర్కార్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరును ఫిబ్రవరి ఒకటిన ఆవిష్కరించబోతోంది. దీనికన్నా ముందుగానే అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు పడొచ్చనే అంచనాలు గట్టిన వినిపిస్తున్నాయి. ఇదే జరిగితే అన్నదాతలకు భారీ ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. సాధారణంగా అయితే ఫిబ్రవరి నెలలో పీఎం కిసాన్ తర్వాతి విడత డబ్బులు విడుదల కావాల్సి ఉంటుంది. కాగా పీఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు రైతుల బ్యాంక్ అకౌంట్లలో ఎప్పుడు పడతాయనే అంశంపై ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఇవి కేవలం అంచనాలు మాత్రమే అని గుర్తించుకోవాలి. ఒకవేళ ముందే డబ్బులు వస్తే అది రైతులకు భారీ ఊరటగా అవుతుంది. అయితే ఇక్కడ రైతులు ఒక విషయానికి గుర్తు పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్లకే డబ్బులు వస్తాయి. ఇంకా రైతు ఐడి కూడా కలిగి ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఈ రైతు ఐడిని అందిస్తున్నారు. అందువల్ల మీరు కూడా నమోదు చేసుకోవాలి. ప్రత్యేకమైన ఐడిని పొందాలి. ఈకేవైసీ, రైతు ఐడి ఉన్న రైతులకు మాత్రమే తర్వాతి విడత రెండు వెయ్యి రూపాయలు డబ్బులు బ్యాంక్ అకౌంట్లలో జమ కావొచ్చు. అందుకే అన్నదాతలు ఆలస్యం చేయవద్దు. వెంటనే ఈ పనులు పూర్తి చేసుకోండి. అంతేకాకుండా మరోవైపు ఫిబ్రవరి ఒకటి నాటి బడ్జెట్లో కేంద్రం రైతులకు వరాలు అందించొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. రైతుల కోసం పీఎం కిసాన్ డబ్బులను డబుల్ చేయొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. రైతులు కూడా ఇదే ఆశిస్తున్నారు. అయితే ప్రభుత్వం మదిలో మాత్రం ఏముందో తెలీదు. రానున్న రోజుల్లో ఈ విషయాలు వెల్లడి అవుతాయి.